Hello everyone, welcome to our channel. evala మా వదిన వాళ్ళతో కలిసి goyaz silver jewellery షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా వదిన అయితే మిన్ను కోసం silver కడాస్ అయితే చూస్తున్నారు. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసరికి rajahmundryలో మెయిన్ రోడ్లో ఉందండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది. ఇక్కడ silver jewellery అయితే గోల్డ్ ప్లేటెడ్తో ఉందండి. రియల్ గోల్డ్ jewelleryలా ఉంది. ఏవైనా అకేషన్స్కి బాగా యూజ్ అవుతాయి. ఇక్కడ డైమండ్ ఫినిష్తో jewellery కూడా చాలా బాగుందండి. ఈ సెట్ చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. వెడ్డింగ్స్కి అయితే చాలా బాగుంటుందండి ఇది. ఇక్కడ పట్టీల కలెక్షన్ కూడా చాలా బాగుందండి. యాంటిక్ ఫినిష్తో పట్టీలు ఉన్నాయండి. ఇక్కడ మేమైతే కొన్ని పిక్స్ అయితే దిగామండి. ఇంతలో మా పిల్లలైతే బాగా అల్లరి చేస్తున్నారు. మా వదిన అయితే క్యాష్ కౌంటర్ దగ్గర బిల్ పే చేస్తున్నారు. ఇక్కడ వెండి రాఖీ కలెక్షన్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ మంత్ రక్షాబంధన్ వస్తుంది కదా, కలెక్షన్ బాగా పెట్టారండి. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ వెడ్డింగ్ కలెక్షన్ మొత్తం ఇక్కడే ఉన్నాయి. మీరే చూడండి కలెక్షన్ ఎంత బాగుందో. మా పిల్లలైతే షాప్ మొత్తం తిరుగుతున్నారు. మేము బయటకు వస్తే మాత్రం బాగా విసిగిస్తారండి నన్ను. ఇంతలో మా చిన్నది చూడండి, వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. ఇంత లేదు బుడ్డది. ఇప్పుడు చిన్నపిల్లలు చాలా ఫాస్ట్ కదండి, ఎలా ఉన్నారో. ఇంకా మా shopping అయితే అయిపోయిందండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.